నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం చూడబోయే వీడియోలో ఆడవాళ్ళకు ఉపయోగపడే చాలా ముఖ్యమైనది ఉందండి. అదేంటంటే మన చర్మాన్ని సజీవంగా న్యూట్రల్గా ఉంచేందుకు ఓన్లీ ఫోర్ మినిట్స్ చాలండి. ఇది రోజువారీ కార్యక్రమం అండి. Cleansing, toning, moisturising, anti ageing. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని <laughs> వెట్ స్పాంజ్లు ముంచి ముఖం మెడ శుభ్రం చేయండి. మా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అండ్ మీకు బ్యూటీ, హెయిర్, makeup tips ఏమైనా కావాలంటే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే కొంచెం క్లెన్సింగ్ తీసుకుందాం. నేనైతే వైట్నింగ్ క్లెన్సింగ్ తీసుకున్నానండి. ఇది కొంచెం స్టిక్కీగా ఉంటుంది, అందుకని నేను టోనర్ స్ప్రే చేశాను. మీరైతే వాటర్ స్ప్రే చేసుకోవచ్చు. నేనైతే టోనర్ స్ప్రే చేశాను, అది మైల్డ్ టోనర్. క్లెన్సింగ్ బెనిఫిట్స్ చూద్దామండి. రోజు మొత్తంలో మన ఫేస్ మీద dust, pollution, excess oil, makeup అన్నీ సెటిల్ అవుతాయండి. వాటిని క్లెన్స్ చేయకపోతే పోర్స్ బ్లాక్ అయిపోతాయండి. పింపుల్స్ అండ్ డల్నెస్ కూడా వస్తాయండి. క్లెన్జింగ్ అనేది స్కిన్ టైప్ని బట్టి తీసుకోవాలి. ప్రతిరోజు రెండు సార్లు క్లెన్సింగ్ చేసుకోవాలి. దీన్నే హగ్ అండ్ నైట్ అని కూడా అంటారు. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలా మసాజ్ చేసుకోండి. క్లెన్జింగ్ వల్ల డర్ట్ ఆయిల్ మొత్తం పోతుందండి. స్కిన్ ఫ్రెష్ అండ్ హెల్తీగా కూడా ఉంటుందండి. ఇప్పుడైతే మన క్లెన్జింగ్ అయిపోయిందండి. వెట్ స్పాంజ్తో క్లీన్ చేసుకుందామండి ఫేస్ అంతా. అట్లా క్లీన్ చేసుకోవాలండి, ఏమి కొంచెం కూడా ఉండకూడదు. చెవులు, మెడ మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత టోనింగ్ అండి. టోనింగ్ వల్ల ఏమవుతుందంటే పోర్స్ టైటన్ అవుతాయండి. స్కిన్లో పీహెచ్ బ్యాలెన్స్ కూడా మెయింటైన్ అవుతుందండి. చెప్పాలంటే ఆయిల్ కంట్రోల్ కూడా. అలా స్ప్రే చేసుకోండి. ఇప్పుడు మాయిశ్చరైజర్ అండి. మాయిశ్చరైజర్ స్కిన్ని హైడ్రేట్గా, సాఫ్ట్ స్కిన్ బ్యారియర్గా కూడా స్ట్రాంగ్ అవుతుందండి. చర్మాన్ని మెరిసేలా కూడా చేస్తుందండి. దీనిలో హైలురోనిక్ యాసిడ్ మరియు వైటమిన్స్ ఉన్నాయండి. మన చర్మాన్ని ఆరోగ్యంగా, ప్రకాశవంతంగా మెరిసేలా కనిపిస్తాయండి.
Anti-aging serum అండి. మన స్కిన్ వయసుతో పాటు ఎలాస్టిటీ కోల్పోయిద్దండి, గ్లో కూడా తగ్గిద్ది. ఫైన్ లైన్స్ వస్తాయి, రింకిల్స్ వస్తాయి, అన్నీ వస్తాయండి. ఈ anti ageing twenty five years నుంచి వాడుకోవచ్చు అంటండి. నేనైతే ఇప్పుడే కళ్ళు తెరిచాను ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి. ఇవి రాసుకుంటే ఫైన్ లైన్స్, రింకిల్స్ అన్నీ రెడ్యూస్ అవుతాయంట. కొలాజన్ ప్రొడక్షన్ కూడా బూస్ట్ అవుతుందంట. నేనైతే ఇప్పుడే స్టార్ట్ చేశాను కదా, చూడాలి మరి. గ్లో యంగ్, స్టే యంగ్ అండి. దూరం నుంచి కూడా నా ఫేస్ అయితే చాలా గ్లోగా కనిపిస్తుందండి. కొంచెం కొరియన్ వాళ్ళకు మెరిసినట్టయితే మెరుస్తుందండి. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.